కడప జిల్లా బ్రహ్మంగారి మఠం వద్ద ఉన్న బ్రహ్మసాగర్ రిజర్వాయర్ను మున్సిపల్ చైర్మన్ రాజగోపాల్ రెడ్డి మంగళవారం పరిశీలించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఇప్పటికే బ్రహ్మంసాగర్ రిజర్వాయర్లో నీటి మట్టం డెడ్ స్టోరేజ్కి వెళ్లిపోయింది అన్నారు. అయితే దిగువన ఉన్న నీటిని అదనపు మోటార్ల ద్వారా తీసుకుని వచ్చి అక్కడి నుంచి రెగ్యులర్ మోటార్ల సహాయంతో బద్వేలుకి మంచినీటి సరఫరా చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి అన్నారు. ఇక ప్రధానంగా వర్షాభావం వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందని అన్నారు. అదేవిధంగా బద్వేలు మున్సిపాలిటీ పరిధిలో ఎవరు కూడా నీటిని నిరుపయోగంగా వదలకుండా జాగ్రత్తలు వహించాలని మున్సిపాలిటీ ప్రజలకు తెలిపారు. ఇక మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడైనా నీరు నిరుపయోగం అవుతుంటే వెంటనే మున్సిపాలిటీ కార్యాలయంలో తెలిపి మంచినీటి సమస్య పరిష్కారం కోసం సహకరించాలని వారన్నారు. అనంతరం బ్రహ్మసాగర్ వద్ద ఉన్న నీటి సరఫరా శాఖ సిబ్బందితో పరిస్థితులను పరిశీలించి చర్చించారు. ఈ కార్యక్రమంలో విశ్వశాంతి పాఠశాల వ్యవస్థాపకులు బొమ్మ కృష్ణారెడ్డి, రామచంద్రారెడ్డి, బ్రహ్మంగారి మఠానికి చెందిన శ్యాంసుందర్ రెడ్డి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది సెంటర్కి
సెంటర్కి ఇది ఉంది. అది లేదు, నీళ్ళు సరిపోవు. మళ్ళీ మోటార్లు కాలిపోవడం
యాడ సరిపోవు నీళ్ళు దండిగా ఉన్నాయా?
అందం సార్, అందం సార్.
అందవా?
ఆ మోటార్లు పెట్టుకొని పైకి పంపినాం నీళ్ళు, శుద్ధి చేసుకున్నాం నీళ్ళు అంతా.
పోతే.
లేదు సార్, ఆడ నీళ్ళు ఉన్నాయి, ఇప్పుడు 4 మోటార్లు ఉన్నాయి అక్కడ. అక్కడ నుంచి దీంట్లో కొట్టుకొని దీంట్లో కొట్టుకోవాలి.
దీనికి వస్తాను.
లోపల తొట్టి మాత్రం ఉంది సార్, ట్యాంకులు మాత్రం. దాంట్లో దీంట్లో కొట్టుకొని.